వాడుతున్న వారందరికీ కూడా RBI కొత్త రూల్స్ అనేది విడుదల చేసిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. Reserve Bank of India banking విధానంలో కీలక మార్పులు అయితే తీసుకుందనమాట. ఎందుకంటే చెక్ క్లియరెన్స్ సంబంధించి వినియోగదారులకు మెరుగైనటువంటి అంటే ఫాస్ట్గా సేవలు అందించే ఉద్దేశంతో కొన్ని నిబంధనలు అయితే మార్పు చేసి తీసుకురావడం జరిగిందనమాట. సో ముఖ్యంగా ఏదైనా చెక్ కనుక క్లియరెన్స్ కావాలంటే తప్పనిసరిగా మనకు 2 రోజుల నుంచి 3 రోజుల సమయం పట్టేది. కానీ ఇప్పుడు కొన్ని గంటల్లోనే క్లియరెన్స్ అనేది వస్తుందన్నమాట. అది ఎలా అంటే చూద్దామండి. శనివారం నుండి భారతదేశంలో చెక్కుల క్లియరెన్స్ వ్యవస్థ చాలా వేగంగా మారుతుంది. బ్యాచ్ ఆధారిత ప్రక్రియ నుండి నిరంతరం క్లియరింగ్ యొక్క రియలైజేషన్ తర్వాత సెటిల్మెంట్కి అయితే మారుతుంది. అంటే చెక్కు నుండి నిధులు సాధారణ 1 నుండి 2 పని దినాల్లో బదులుగా కొన్ని గంటల్లోనే మీ బ్యాంక్ ఖాతాలో అయితే ఇక వస్తాయన్నమాట. అంటే అక్టోబర్ 4న అధికారికంగా అమల్లోకి రాకముందే శుక్రవారం కొత్త చెక్ క్లియరెన్స్ సిస్టమ్ను ట్రయల్ రన్ అయితే Reserve Bank of India release చేసిందనమాట. ఎలా ఉంది పనితీరు అని కూడా కొత్తగా విధానం ప్రకారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఒక ప్రజెంటేషన్ సెషన్లో బ్యాంక్ శాఖలో జమ చేసిన అన్ని చెక్కులను స్కాన్ చేసి ముగింపు రోజు కోసం వేచి ఉండడాన్ని బదులుగా తక్షణమే సెంట్రల్ క్లియరింగ్ హౌసింగ్ పంపుతారనమాట. ఇక క్లియరింగ్ హౌస్ అదే చెక్ ఇమేజ్లో నిరంతరం ప్రతిపాదన డ్రాయింగ్ బ్యాంకులో విడుదల చేస్తుంది. అదేవిధంగా బ్యాంకులకు చెక్ ఇమేజ్ వచ్చిన తర్వాత చెక్ క్లియర్ అవుతుందా లేదా అని చెప్పేసి నిర్ధారించి సాయంత్రం 7 గంటల వరకు అయితే సమయం అయితే ఉంటుందన్నమాట. చెక్ల భద్రతను పెంచడానికి రిజర్వ్ బ్యాంకు అంటే పాజిటివ్ సిస్టమ్ను తప్పనిసరి చేసింది. ఈ విధానంలో 50,000 కంటే ఎక్కువ విలువైన చెక్కుల కోసం కస్టమర్లు ముందుగానే కొన్ని వివరాలు బ్యాంకు సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో వాటిలో అకౌంట్ నెంబరు, ఆ చెక్ నెంబర్, అదేవిధంగా చెక్ తేదీలు, చెక్ మొత్తం, లబ్ధిదారుడు పేరు తెలియాల్సి అయితే ఉంటుంది. వివరాలు చెక్ డిపాజిట్ చేయడానికి కనీసం 24 గంటల పని అయితే ముందుగా బ్యాంక్ అయితే ఈమెయిల్ అయితే ద్వారా అయితే పంపించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. మొత్తంగా ఒక ఏ రోజు పని ఆ రోజు అయితే వర్క్ కంప్లీట్ అవుతుంది. ఇక కొత్త విధానం, కొత్త మార్పులు అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారన్నమాట.